నమస్తే, 123 విశాఖ వార్తలకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
గొలుగొండ తహసీల్దార్ శ్రీనివాసరావు మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కుల ధృవీకరణపై అందరూ దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు.
గొలుగొండ గ్రామంలో ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థినులకు కానీ సుమోటోగా కుల ధృవీకరణ పత్రాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేయడానికి తగిన వివరాలని సమర్పించిన ఎడల కరెక్ట్గా సర్టిఫికెట్లు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఇప్పుడు చెప్పబోయే పత్రాలు ఏంటంటే ఆధార్ నెంబరు, రెండోది mobile number, rice card number, ఇదివరలో కుల ధృవీకరణ పత్రాలు ఆ కుటుంబంలో పొందిన వారు ఎవరైనా ఉన్నట్టు ఆ ధృవపత్రాలు ఇందుతో జతపరిచి, ఇంకా జనన ధృవపత్రాలు, date of birth, జనన ధృవపత్రాలు, అందుకు సంబంధించిన 10th class mark list కానీ, టీసీ కానీ, జనన ధృవపత్రానికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి టీసీ కానీ, 10th class mark list కానీ ఏమైనా ఉన్నట్టయితే అవి కూడా దాఖలు చేసుకోవలసి ఉంటుంది.
date of birth,
ఇందులో ఇప్పుడు మళ్ళీ ఫర్దర్గా ఇందులో ఏమైనా తప్పులు జరిగినట్టు అయితే రీవర్క్ చేయడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి మనం ప్రథమ దశలోనే మనం ఈ వివరాలన్నీ కూడా సక్రమంగా ఇచ్చి, సక్రమంగా మనం సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారిని కలిసి ఈ వివరాలన్నీ కూడా ఆయనకు అందజేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.